నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
గమనించినట్లయితే నోవాహు తన జీవితం మనకి కనబడుతూ ఉంది. దేవుడు ఏదైతే చెప్పాడో అది తూచా తప్పకుండా అక్షరార్థంగా నెరవేరుస్తూ, దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట తప్పిపోకుండా దానిని సంపూర్తిగా చేస్తూ ఉన్నాడు, దాన్ని సంపూర్తి చేస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను గుర్తుపెట్టుకొని ఎలా చేయమన్నాడు, ఏది చేయమన్నాడు, ఎప్పటిలోపు చేయమన్నాడు, ఎంత సైజులో, ఎంత విస్తీర్ణంలో, ఎంత ఎత్తులో, రూపం ఎలాగా, అన్నీ కూడా దేవుడు నోవాకి తెలియజేశాడు. ఈ రోజున మనం లేఖనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశము ఏంటంటే సంపూర్ణత. సంపూర్ణత. బైబిల్ గ్రంథం అంతటిని మనం చదువుతూ ఉన్నప్పుడు మనకి యేసుక్రీస్తు యొక్క సంపూర్ణత మనకు కనబడుతూ ఉంది. ఈ సృష్టి అంతటిని ఆయన సంపూర్తి చేశాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన పరిపూర్ణుడు, ఆయన సంపూర్ణుడు. మానవుని యెడల ఆయన ఏదైనా మేలు చేయదలిచినప్పుడు ఆయన సంపూర్తిగా చేసేటువంటి దేవుడు. ఏదో అరకొర చేసి, ఏదో కొద్దో గొప్ప ఇచ్చి, రేపు చూద్దాంలే, తర్వాత చూద్దాంలే అని దేవుడు ఇలాగున ఆలోచన చేయడు. దేవుడు ఏది చేసినా మంచి చేస్తాడు, ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు, గొప్పగా చేస్తాడు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ఎలాగైతే ఆయన సంపూర్ణత కలిగిన వాడో, యేసుక్రీస్తు ఎలాగైతే పరిపూర్ణుడో ఆ విధముగా నోవాహు నడుస్తూ ఉన్నాడు. క్రీస్తు చెప్పినటువంటి బాటలో, దేవుడు చెప్పినటువంటి బాటలో అనుదినము కూడా దేవుని యొక్క వార్తను, దేవుని యొక్క సందేశాన్ని వినుటలో సంసిద్ధత కలిగినటువంటి వాడు నోవాహు. అందుకే ఇక్కడ ఆ రోజుల్లో నిందారహితుడిగా కనబడినటువంటి వ్యక్తి నోవాహు మాత్రమే. నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా కనబడినటువంటి వ్యక్తి నోవాహు. నోవాహు జీవితము చాలా గొప్పగా, మంచి పరిపూర్ణతలో ఉన్నటువంటి రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ ఆది కాండము ఆరో అధ్యాయంలో ఇరవై రెండు వచనంలో మనం చూస్తే, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. మొదటిగా దేవుడు ఏం చెబుతున్నాడో అది జాగ్రత్తగా వింటున్నాడు. వినుటలో సంపూర్ణత. కొంతమంది ఎక్కడొక మాట వింటారు, ఎక్కడ ఉన్నట్టుగానే ఉంటారు, ఎక్కడో ఒక మాట వింటారు. మరలా ఇక్కడ ఏం చెప్పామో అడిగితే వారు చెప్పలేనటువంటి పరిస్థితి. అయితే నోవాహు తన మనస్సు పూర్తిగా దేవుని మీద పెడుతూ ఉన్నాడు. దేవుని మాట శ్రద్ధగా వింటూ ఉన్నాడు. వినుటలో సంపూర్ణత. ప్రభా ఏం చెప్పావు నాయన, నాకు అర్థం కాలేదు. ప్రభా నాకు సరిగ్గా వినబడలేదు. ప్రభా నువ్వు చెప్పేది నాకు ఏమి కూడా అంతు పట్టట్లేదు. ఇలాంటి అసమాధాన మాటలు మాట్లాడలేదు. తన పూర్తి మనసు దేవుని మీద పెట్టాడు. వినుటలో సంపూర్ణత. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క మాటలు వినుట ఎంతో శ్రేష్టం. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడా, దేవుడు నాతో ఏం చెబుతున్నాడా, దేవుడు నన్ను ఏ రీతిగా నడవమంటున్నాడు, ఏ రీతిగా జీవించమంటున్నాడు, ఈ గ్రహింపు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. మనం దేవుని మందిరానికి వస్తున్నప్పుడు, మనం దేవుని ఆరాధించడానికి దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు, దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడా, నేను ఏం వినాలా, ఏం నేర్చుకోవాలా, ఏం సరిదిద్దుకోవాలా, ఇది చాలా ప్రాముఖ్యమైనది. నోవాహు జీవితాన్ని మనం చూస్తే వినుటలో సంపూర్ణత. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా ఎప్పటి పైన అప్పుడు కంప్లీట్ చేస్తూ ఉన్నాడు.
దేవుడు కూడా ఆకాశం ముందుండి చూస్తూ ఉన్నాడు. ఇతను నేను అప్పగించినటువంటి పని చేస్తున్నాడా లేదా? ఇక్కడ రెండు ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఒకటి, వినుటలో సంపూర్ణత, సంపూర్ణత, వినుటలో సంపూర్ణత. జాగ్రత్తగా వింటున్నాడు, ఏది కూడా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా వింటున్నాడు. అంతేకాకుండా విన్నది ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేస్తూ ఉన్నాడు. విన్నది ప్రతిదీ కూడా సంపూర్ణంగా చేస్తూ ఉన్నాడు. చేయడంలో సంపూర్ణత. అందుకనే అట్లు చేసెను అనేటువంటి మాట. మరలా ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరవ అధ్యాయం ఇరవై రెండులో నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో అది విన్నాడు, విన్నది ప్రతిది కూడా యావత్తు చేసెను. ఆయన అన్నీ కూడా చేశాడు. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేశాడు. తనకు అనుకూలంగా ప్రభా ఇది నా వల్ల కాదు, ఆ ప్రభా ఇది చేస్తానులే అని అవకాశవాదిగా ఆయన ఉండలేదు. అనుకూలతను బట్టి ఆయన మారలేదు. కానీ అనుకూలత ఉన్నా ప్రతికూలత ఉన్నా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా నోవాహు దేవుడు చెప్పిన మాట వినటానికి మనసునిచ్చాడు, చేయడానికి మనసునిచ్చాడు, చేయడంలో సంసిద్ధుడిగా ఉన్నాడు, సంపూర్ణతగా ఆయన ఉన్నాడు. మూడో విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే సంపూర్ణత, సంపూర్ణత. యేసుక్రీస్తు కృపా సత్య సంపూర్ణుడు. యోహాను సువార్త వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆయన సంపూర్ణుడు. నీకు మేలు చేయుటలో, నిన్ను ఆశీర్వదించుటలో, నీకు రక్షణ మార్గాన్ని ఏర్పరచుటలో, నిన్ను గొప్పగా చేయుటలో ఆయన సంపూర్ణుడు. అయితే నీవు సంపూర్ణుడిగా ఉంటున్నావా? సంపూర్ణురాలుగా ఉంటున్నావా? దేవుడు నీకు చెప్పిన మాట, నీకు ఇచ్చిన పని చేయుటలో నమ్మకంగా ఉంటూ ఆ పనిని సంపూర్తి చేస్తున్నావా? బహుశా నువ్వు అనుకోవచ్చు, తప్పకుండా ఒక్క వారం కూడా మిస్ అవ్వకుండా నేను దేవుని సన్నిధికి, మందిరానికి వెళ్తాను మాట ఇట్టి మాట ఇచ్చి ఉండొచ్చు. మరి ఎన్నిసార్లు మిస్ అయ్యావు? దేవుడు నన్ను దీవించిన దానిలో నేను సంపూర్ణంగా మరి దేవుడికి ఇస్తాను, పదో వంతు దశమ భాగాన్ని అర్పణలు ఇస్తాను అని దేవునికి నువ్వు మాట ఇచ్చి ఉండొచ్చు. దేవునికి ఇస్తున్నావా?
కనుక దేవుడు ఏ రీతిగా నిన్ను అన్ని విషయాల్లో నీ నుండి సంపూర్ణత కోరుతా ఉన్నాడు. వ్యక్తిగత విషయంలో, కుటుంబ విషయంలో, ఆధ్యాత్మిక విషయాల్లో, దైవ సంబంధమైనటువంటి విషయాల్లో, అన్ని విషయాల్లో దేవుడు నీ నుండి సంపూర్ణత కోరుతా ఉన్నాడు. వినుటలో చేయుటలో సంపూర్ణత. ఈ రోజున నోవాకు ఏ రీతిగా అయితే మనకు దేవుడు మాదిరిగా చూపిస్తూ ఉన్నాడో, ఆ మాదిరిలో, ఆ సంపూర్ణతలో నీవు నేను ప్రతి ఒక్కరు కూడా చెయ్యాలి, ఉండాలి. అటు రీతిగా ఉండటానికి అటు కృపా దీవెన సమాధానాలు దేవుడు మన అందరికి మెండుగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ ఘనమైన నామానికై వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభా, మీకు వందనాలనైనా చెప్పినటువంటి నాయన నీ మాటలు, ఇదిగో ప్రభుత్వబడిన మేము నీ మాటలు విని ఉండగా ఆచరణాత్మకంగా క్రైస్తవ జీవితంలో అనుకరించటానికి, కొనసాగించటానికి, ఆత్మ సంపూర్ణతలో నాయన ముందుకు సాగుటకు మీరు కృపనిచ్చి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. నిరాశ నిస్పృహలో, ఆయా బాధల్లో, వేదనలో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, నాయన ఆర్థిక పరిస్థితుల్లో, అయా తండ్రి ఇంకా అనేకమైనటువంటి బాధల్లో, శోధనలో, శ్రమల్లో, ఇబ్బందులు ఉన్నటువంటి బిడ్డలను ప్రభావ మీరు జ్ఞాపకం చేసుకునండి, ధైర్యపరచండి, ఆటంకాలు తొలగించండి, సమస్యలు తొలగించండి, ఆనంద సంతోష సమాధానంతో మీరు నింపండి. నీ బిడ్డలో ప్రార్థిస్తున్న వాటన్నిటికీ కూడా నాయన మీరే కృప చూపి సమాధానాలు ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకునమని మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ, రక్షణ లేని వారికి రక్షణ దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవులు ఆయన కృపా సమాధానాలు అలా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.